Welcome to T V triple nine news. Nampally మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఆహార భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ప్రజా ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని నాంపల్లి మండల కేంద్రంలో ప్రారంభించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్వయంగా సన్నబియ్యాన్ని పరిశీలించి లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే అనంతరం పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కులను అందజేశారు.
హలో హలో మన ప్రియతమ నాయకులు మునుగోడు ముద్దుబిడ్డ రాష్ట్ర కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
కార్డ్స్ పదిహేను కార్డ్స్ ఏమో అంత్యోదయ ఉన్నాయి. ఫుడ్ సెక్యూరిటీ కార్డు మూడు వందల డెబ్బై ఒకటి, మొత్తం మూడు వందల ఎనభై ఆరు కార్డ్స్.
దీనికి సన్నోడ్లా ఏమోడ్లు మళ్ళీ మళ్ళీ మద్దతు ధర వేరే ఉంది కదా,
Okay sir,
okay sir.
Okay sir. ఇవ్వండి, వంద కావాలి, ఎక్కువ ఏం బాగాలేదు వాళ్ళకి.
కొద్ది వెనక జరగండి, కొద్ది వెనక జరగండి, ఫోటోలకు ఇబ్బంది.
ఇట్లుండకుండా అప్పటికే గీడ
అన్న వెంకటనా అన్న జరగనా?
ఏ పక్క మీరు? ఏ పక్క?
కొంచెం వెనక జరగండి కొంచెం.
కొద్దిగా బ్యాక్ జరగండి. అది పట్టుకోమ్మా. Sir sir
Okay okay ready.
కొంచెం జరగనా, కొంచెం వెనక జరు.
అధ్యక్ష రైట్. కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి పక్క.
అందరు బ్యాక్ రండి అన్న, అందరు బ్యాక్ రండి అన్న, అందరు బ్యాక్ వస్తే అందరు వస్తారు అన్న.
మీరంటే వారి.
వ్యక్తులు ఇది పేపర్లో టీవీలలో కూడా వచ్చింది. నా నాంపల్లి మండలంలో కొద్ది ఇద్దరు ముగ్గురు ఇక్కడ యువకులు కొందరు కలిసి కల్తీ మా మద్యం వాళ్ళు బెల్ట్ షాప్లో చేస్తున్నారు.
నకిలీ మంది.
నేను ఎస్పీ గారితో పోలీసులతో మాట్లాడిన వెంటనే తెలుసుకున్న వెంటనే ఏది ఏమైనా కానీ మునుగోడు నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, బెల్ట్ షాప్ల విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ చాలా కఠినంగా ఉంటాం. ఇక్కడ ఎవ్వరు కూడా గతంలో మాదిరిగా ఇష్టం వచ్చినట్టు ఇష్టానురీతిగా ప్రవర్తిస్తామంటే రౌడీయిజం చేస్తాం, గుండాయిజం చేస్తాం, బెల్ట్ షాపులు అమ్ముతాం, లేదంటే మేము చెర్లలోకి వెళ్ళి మట్టి మట్టి తీసుకొని పోయి మేము రోడ్లన్నీ ఖరాబ్ చేస్తాం. ఇవన్నీ కుదరవు. మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, గత పదిహేను నెలలుగా మేము ఎట్లా స్ట్రిక్ట్గా ఉంటున్నాము. ఎక్కడ కూడా law and order law and order విషయంలో పోలీసులు కఠినంగా ఉంటారు. మామూలుగా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసే, కానీ తప్పు చేసిన వాళ్ళు అందరూ వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసు కాదు. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళ విషయంలో కఠినంగా ఉంటాం, వ్యవహరిస్తాం. అందుకని ఇప్పుడు ఈ కల్తీ మద్యం విషయంలో కూడా నేను ఎస్పీ గారితో పొద్దున మాట్లాడినా, రోజు మాట్లాడుతున్నా, సిఐలకు ఎస్ఐలకు అందరితో మాట్లాడుతున్నా. తీవ్రంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం, మామూలుగా ఉండదు. ఎవ్వరు కూడా కల్తీ విషయంలో ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం అది. కల్తీ మద్యం అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇక్కడ వైన్ షాప్లలో కొనుక్కోలు తాగాల్సిందే కానీ ఇల్లీగల్గా లిక్కర్ అమ్మే లిక్కర్ అమ్మనిచ్చే ప్రసక్తి లేదు. ఇల్లీగల్గా ఎవరు కూడా లిక్కర్ అమ్మతం తెలియదు. దొంగ సారా కానీ లిక్కర్ కానీ అటువంటి పర్మిట్ చేయం. ఏం కాదు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం
కింద దించుకో.
పేదల ప్రభుత్వం అని చెప్పి
ఇది మైక్ వస్తలేదు.
మరోసారి నిరూపించుకోవడానికి ఉదాహరణ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుపేదలకు గతంలో ఇచ్చిన బియ్యం వాళ్ళు తినేటందుకు మంచిగా లేదని చెప్పేసి ఆలోచన చేసి పెద్ద ఎత్తున రేషన్ డీలర్ల ద్వారా సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సన్నబియ్య కార్యక్రమం రాష్ట్రంలో పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. నిజంగా ఇది పేదల కోసం చాలా ఒక విప్లవాత్మకంగా తీసుకున్న నిర్ణయం. ప్రభుత్వం ఎంతో ఆలోచన చేసి సన్నొడ్లు పండించే వాళ్ళకు కూడా మద్దతు ధర ఇచ్చేయడం ఇస్తేందుకు కూడా ముందుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ మనం ఈ సన్నొడ్లని రైతులకు మద్దతు ధర ఇచ్చి కొనుక్కొని మిల్లర్ల ద్వారా అవి పట్టించి రేషన్ డీలర్ల ద్వారా మనం రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు ఆదుకునే ఉద్దేశంతో వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళకు ఆహారానికి కొరత రావద్దు, ఆకలితోటి ఎవరు పడుకోవద్దు, ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా వాళ్లకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని తప్పకుండా వాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. అందులో భాగంగానే ఇది ఈరోజు సన్నబియ్యం కూడా ఇస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈరోజు అందరి పేదల ముఖంలో చూస్తే సంతోషం కనబడుతుంది. ఎందుకంటే అంత ముందుకు అమ్ముకునే వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా కొత్త రేషన్ కార్డే ఇవ్వలేదు, కొత్త రేషన్ కార్డు. ఇప్పుడు మేము కొత్తగా రేషన్ కార్డులు కూడా అందరికీ రేషన్ కార్డు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అబోవ్ పవర్టీ లైన్ ఒక రేషన్ కార్డు, మళ్ళీ బిలో పవర్టీ లైన్ బీపీఎల్ ఒక రేషన్ కార్డు. అంటే పేదోళ్ళ కోసం సపరేట్గా రేషన్ బియ్యం కానీ ఆరోగ్యశ్రీ కానీ అన్ని కావాలంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు అదేవిధంగా మూడు రంగులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి పేదల కోసం ప్రభుత్వము తప్పకుండా బియ్యంతో పాటు ఇంకా కనీసంగా మిగతాయి కూడా పప్పులు దినుసులు కూడా తక్కువ ధరకు లేదంటే ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆకలితో పడుకోవద్దు, అన్నం పెట్టేటట్టు మనం ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తుంది. కాబట్టి నిజంగా ఈరోజు చాలా సంతోషకరం. నాంపల్లి మండలం హెడ్ క్వార్టర్లో ఈ పేద ప్రజలకు ఈ సన్నబియ్యం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Sir, ఒక చిన్న విషయం సార్.